పౌలు గారు ఆ రోమా సైనికుణ్ణి ఊహించుకుంటూ క్రైస్తవ సైనికులకి లేదా ఆత్మ సంబంధమైన సైనికులకు ఏం చెప్తున్నాడో తెలుసా? మీరు మీ నడుమునకు సత్యం అనే దట్టి కట్టుకోవాలి. అంటే యుద్ధ భూమిలో నిలబడే సైనికుడు, అపవాదితో పోరాడటానికి నిలబడిన ఆత్మ సంబంధమైన సైనికుడు అతడి యొక్క శరీరానికి సత్యం అనే బెల్ట్ పెట్టుకోవాలి, సత్యం అనే దట్టి కట్టుకోవాలి. సత్యం ఏంటి చెప్పండి? సత్యం ఏంటి కదా? యేసే సత్యం. ఆయన అన్నాడు కదా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, నేనే మార్గము, నేనే సత్యము, యేసే సత్యము, ఆయన వాక్యమే సత్యము. కాబట్టి నీవు అపవాదితో పోరాడాలి అనంటే నీకు నాకు కావలసిన మొట్టమొదటి సర్వాంగ కవచం, మొట్టమొదటి యుద్ధ పరికరం ఏంటంటే సత్యమనే దట్టి. నువ్వు దాన్ని ధరించుకోవాలి. సత్యమనే దట్టిని ధరించుకోవడం అంటే నీవు సత్యము కొరకు నిలబడాలి, సత్యాన్నే పలకాలి, సత్యాన్నే నమ్మాలి. నీ జీవితంలో అసత్యానికి స్థలము ఉండకూడదు. ఈ బెల్ట్ ఏం చేస్తుందో తెలుసా అండి? బట్టల్ని స్థిరంగా ఉంచుతుంది. అంటే ఈ సత్యము ఏం చేస్తుందంటే నీ విలువను కాపాడుతుంది. ఈ సత్యము ఏం చేస్తుందంటే సమాజంలో నీకు గౌరవాన్ని ఇస్తుంది. ఈ సత్యము ఏం చేస్తుంది అని అంటే నీవు ఏ దేవుడిని కలిగి ఉన్నావో ఆ దేవునిని లోకానికి పరిచయం చేస్తుంది. ఏంటది? సత్యం. మరి సత్యం అనే దట్టి నువ్వు కట్టుకోకపోతే నువ్వు అసత్య సంబంధి అయిపోతావుగా. అసత్య సంబంధిని అపవాది అయిన సాతానుడు బహు దారుణంగా ఓడిస్తాడు. సాతానుడు దేనికి భయపడతాడంటే నీలో కలిగి ఉన్న ఈ సత్యమైన వాక్యానికి భయపడతాడు. సో ఈ వాక్యము నీలో ఉంటే, సత్యమైన యేసుని నువ్వు ధరించుకోగలిగితే, ఆ సత్యాన్ని నీ అణు అణువునా నువ్వు నింపుకోగలిగితే, ఆ సత్యము నీ ఎదుట నిలబడిన శత్రువుని ఎదిరించటానికి నీకు ఖచ్చితముగా సహాయపడుతుంది. వింటున్నారా? కానీ ఈ రోజున సత్యానికి ఎక్కువ స్థలం ఉందా? అసత్యానికి ఎక్కువ స్థలం ఉందా? అసత్యానికే కదండి, అసత్యానికే. ఈ రోజున మనుషులలో మనుషులలో మంచిగా ఉంటే నిజాయితీగా ఉండే రోజులు కావు ఇవే అనే నానుడి ఉంది కదా. ఈ రోజులు మంచి వాళ్ళకి రోజులు కావివి, నిజాయితీగా ఉన్నోళ్ళకి రోజులు కావివి. ఇలాంటి మాటలు మనం వింటున్నామా వినట్లేదా? అంటే రోజులు నిజాయితీకి రోజులుగా లేకపోయినా, మంచికి రోజులుగా లేకపోయినా, సత్యానికి రోజులుగా లేకపోయినా, నీవు మాత్రం సత్యమనే దట్టి కట్టుకొని మాత్రమే నిలబడాలి. ఎందుకంటే ఆ సత్యము నిన్ను స్వతంత్రుడుగా మార్చగలదు. ఆ సత్యము నీ ఎదుట ఉన్న వారిని కూడా స్వతంత్రులను చేయగలదు.
కాబట్టి నువ్వు ఖచ్చితంగా రోజులు ఎలా ఉన్నా, మనుషులు ఎలా ఉన్నా, పరిస్థితులు ఎలా ఉన్నా, ప్రతికూలతలు ఎన్ని ఎదురైనా నీవు దేనిని కట్టుకోకుండా ఉండకూడదు. కట్టుకోవాలి. కట్టుకోకుండా ఆ అసత్యమును విడిచిపెట్టాలి, నిజాయితీని కట్టాలి, కట్టుకోవాలి. సత్యమనే దట్టిని నీవు ధరించుకుంటున్నప్పుడు ఆ సత్యము నీ శత్రువుకు ఏం చెప్తుందంటే, వీడు వీడి శక్తితో కాదు యుద్ధానికి వచ్చేది, వీడి బలముతో కాదు యుద్ధానికి వచ్చేది, సత్యమైన దేవుడిని కలిగి నా మీదికి యుద్ధానికి వస్తున్నాడు అనే సంకేతం ఈ దట్టి ఎవరికి గుర్తు చేస్తుంది? ఎస్, ఉదాహరణకి చూడండి, నీ శత్రువు జనరల్గా ఆలోచన చేయండి, ఇద్దరు వ్యక్తులు పోరాడుతున్నారు, కొట్లాడుతున్నారు. ఒకడి చేతిలో గన్నుంది, మరొకడి చేతిలో గన్ను లేదు. ఎవరు భయపడతారు ఇప్పుడు చెప్పండి? ఎవరు భయపడతారు? లేనివాడే భయపడతాడు కదా. ఉన్నవాడు ఏమంటాడు, ఏమనుకుంటాడంటే, వీడితో కొంచెం వీరోచితంగా పోరాడాల్సి వస్తుందేమో అనుకున్నాను, కానీ వాడు ఎలా వచ్చాడు? ఆయుధాలు లేనివాడిగా వచ్చాడు. అవును, ఆయుధాలు ఆయన చేతిలో లేవు కాబట్టి వీడిని నేను సులువుగా ఓడించగలను, జయించగలను. వినండి, నీవు ఈ దట్టి లేకుండా వెళితే సాతానుడు కూడా నిన్ను చూసి అలాగే అనుకుంటాడు, వీడేదో గొప్ప ప్రార్థనా పరుడేమో, భక్తి పరుడేమో, మంచి నైపుణ్యత కలిగిన ఆత్మ సంబంధమైన సైనికుడేమో అని అనుకున్నాను, కానీ వీడు అంత సత్తా లేనివాడే, వీడు బలహీనుడే, ఇక వీడితో మనం ఎక్కువగా పోరాడాల్సిన అవసరం లేదు అని చెప్పి వాడు నిన్ను పేక మెడలాగా కూల్చేస్తాడు. కానీ సత్యం అనే దట్టి గనక నీ శరీరం మీద ఉంటే, నీ జీవితం మీద ఉంటే, ఆ సత్యం అనే దట్టి శత్రువుతో ఏం మాట్లాడుతుందో తెలుసా? నువ్వు పోరాడేది జీవాధిపతి అయిన దేవుని సత్యాన్ని కలిగిన వ్యక్తితో. అంటే నీ ఆటలు సాగో, నువ్వు అంత సులువుగా వీడు పడడు, నువ్వు ఖచ్చితంగా పోరాడాల్సిందే. నీ బలాన్నంతా కూడబెట్టుకోవాలి, నీ శక్తినంతా కూడబెట్టుకోవాలి. ఎందుకనగా ఈ ఆత్మ సంబంధమైన సైనికుడు సత్యమనే దట్టి లేకుండా రాలేదు. అతడు మొట్టమొదటి యుద్ధ పరికరం ఏంటది? సత్యమనే కవచమును ధరించుకొని ఉన్నాడు.